రోజు ఉదయమే చాలామంది పూజ కోసమని ప్రక్క వాళ్ళ ఇళ్లల్లో పూలు కోసేస్తూ కనబడుతుంటారు. కొంతమంది అయితే అలా వాకింగ్కి వెళ్తూ కూడా ఒక కవర్ పట్టుకెళ్ళి దారిలో కనబడ్డ మొక్కలు పువ్వులన్నీ కోసేస్తుంటారు. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజకి ఏం ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి చూద్దాం. నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కల్లా ఉంచడం మహాపాపం. ప్రక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం క్రిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూలలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరుడునికి చెప్పారు. గరుడ పురాణంలో పద్నాలుగవ శ్లోక తాత్పర్యం: తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వానిని అపహరించినవాడు అడవిలో కోతిగాను, పాదుకలు, గడ్డి, ప్రత్తి మొదలగు వానిని అపహరించినవాడు మేక జన్మముగాను పుడుతుండురు. మరి పూజ చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల మోక్షం ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జన్మ ఏకైక లక్ష్యం ముక్తిని పొందడమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతునిలో ఐక్యం అయిపోవడమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మలలోనూ సాధ్యమే కాదు. మరి ప్రక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజ వల్ల పుణ్యం సంగతి అటు ఉంచి వచ్చే జన్మలో జంతువుగానే పుట్టాల్సి వస్తుంది. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత గాని మనిషిగా పుట్టే అవకాశమే రాదు. మరి ఈ పూజలు మనకి అవసరమా?